హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారం కదా అండి. నేనైతే మా ఇంట్లో ఏ విధంగా పూజ అయితే చేసుకున్నానో, ఏ గుడికి వెళ్ళానో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నేనైతే ప్రత్యేకించి పూజ అయితే ఏం చేయలేదు. ఇదిగోండి, ఉదయాన్నే ఈరోజు ముగ్గు అయితే ఇలా వేశాను. తర్వాత ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని ఇలా గడపలకి పసుపు కుంకుమ అర్చించి తర్వాత వచ్చేసి కుంకుమ బొట్లు అయితే ఇలా పెట్టాను. ఈరోజు ఆఖరి సోమవారం కదా. నాకైతే ప్రతి వారం ఏ వారం అడ్డంకి లేదండి. ఇంట్లో మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఇంట్లోనే పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు కూడా కార్తీక మాసంలో పారిజాతం పూలు మాకు చెప్పాను కదండి, మా వాకిట్లో పూచిన పూలు ఈ విధంగా ఈరోజు కూడా అయితే నిండుగా డెకరేషన్ చేసుకొని, సారీ అండి డెకరేషన్ కాదు, అలంకారం అయితే చేసుకొని ఈ విధంగా ఉసిరికాయలో అయితే దీపం పెట్టాను. పూజ అయితే పూర్తయింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి, మార్నింగ్ క్యారేజ్ రెడీ అవ్వాలి కదా. ఉదయాన్నే ఈరోజు అయితే పప్పుచారు చేసి తర్వాత వచ్చేసి ఈరోజు ఆకుకూర తాలింపు అయితే చేశానండి. ఇది ఆకుకూర తాలింపు నేను ఏ విధంగా చేశానో ఈరోజు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి అనుకుంటాం, కానీ మనం ఏ విధంగా చేసినా పిల్లలు ఆకుకూరలు అవైతే తినరు కదా అండి. నేను ఈ విధంగా అయితే చేశాను. ఈ రోజుల్లో చిన్నపిల్లలు కూడా కంటి చూపుతో అయితే బాధపడుతున్నారు కదండి. ఆకుకూరలు అన్నీ తినమంటారు. అయితే పిల్లలు మాత్రం ఏ విధంగా పోషకాహారాలు ఉండే ఆహార పదార్థాలు అయితే ఈ రోజుల్లో తినడం లేదు కదా. ఎక్కువ జంక్ ఫుడ్ అవైతేనే తింటున్నారు. ఇదిగోండి, ఆకుకూర అయితే ఇలా నీట్గా శుభ్రం చేసుకొని అందులో పెసరపప్పు ఉడికించింది ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత కారం పొడి అయితే ఇలా చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలకి కొంచెమైనా వారికి రుచికి తగ్గట్టుగా అయితే నచ్చుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, ఇది వచ్చేసి ఈ గుడి. ఈ గుడి వచ్చేసి సారీ అండి, నేను ఆలోచించే లోపలే మీరే గెస్ట్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి, సూళ్ళూరుపేట చెంగాళమ్మ గుడి కదా. నేనైతే చాలా లేట్గా అయితే ఆలోచించానండి, సారీ అండి.
ఇప్పుడు వచ్చేసి చాలా రోజులైంది కదా అండి, అందుకని ఆల్రెడీ నా ఫోన్లో ఎక్కువ గుళ్ళు అవి వీడియోస్ ఎక్కువ ఉండే లోపల సరిగా కొంచెం ఆలోచించి అయితే చెప్పానండి. ఇదిగోండి, నేను ప్రత్యేకించి అయితే ఏ గుడికి వెళ్ళలేదు ఈరోజు. ఇక్కడ అమ్మవారు మహిమగల అమ్మవారు కదా, చాలా ఫేమస్ అండి సూళ్ళూరుపేట అమ్మవారు అంటే. ఈ విధంగా నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే కార్తీక మాసం లాస్ట్ వారం కదా అండి ఈరోజు. ఇదిగోండి, రాజరాజేశ్వరి అమ్మవారి గుడిలో ఈరోజు దీపం అయితే ఇలా పెట్టాను. ఈరోజు ఆఖరి వారం కదా అండి, నా పూజ అయితే అలా పూర్తయింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసి ఈరోజు మామిడికాయ పులిహోర అయితే చేద్దాం అనుకున్నాను. కానీ మేమైతే ఈరోజు నైవేద్యం చేయకూడదు కదా, అందుకని వచ్చేసి ఈ విధంగా మామిడికాయ తురిమి పచ్చడి అయితే చేద్దాం అనుకున్నాను. ఇలా ముందుగా అయితే మామిడికాయ ముక్కలు తురిమి పక్కనుంచుకోవాలి. ముక్కలు కాదండి, మామిడికాయలు. తర్వాత వచ్చేసి సారీ అండి, నేను వాయిస్ ఒక నిమిషం ఒక స్పెల్లింగ్ మిస్టేక్ అయినా చూస్తూ విని నవ్వుకోండి, మీ ఇష్టం. ఇలా అయితే ఎండుమిర్చి అన్నీ వేయించి మిక్సీ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి చాలా సింపుల్ కదా అండి మామిడికాయ పచ్చడి తురుము పచ్చడి అయితే. ఇదిగోండి, తర్వాత బాండల్లో ఆయిల్ అయితే వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ లోపల వచ్చేసి మామిడికాయ తురుములో ఇలా ఇందాక మనం మిక్సీ వేసాం కదా కారం పొడి, అదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి బాగా మిక్స్ చేసాం కదా. తర్వాత వచ్చేసి పసుపు కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను ఇందాక మర్చిపోయానండి, ఇప్పుడైతే యాడ్ చేశాను. ఎంత చేసినా ఏదో ఒకటి మర్చిపోయామంటే టేస్ట్ అయితే మారిపోతుంది కదా, అందుకని నిదానంగా అయితే అన్నీ వేసుకొని చేసుకుంటే పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా మిక్స్ చేశాక కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలపాలి. మామిడికాయ పులుపు ఎక్కువైంది దానివల్ల కొంచెం ఉప్పు అయితే తగ్గింది, మళ్ళా వేసాను నేనైతే. ఉప్పు కారం లిమిట్గా చూసుకొని అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇలా తురిమిన మామిడికాయ పచ్చడి అయితే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏ కూర అయితే అవసరం లేదు, అది చాలా బాగుంటుంది కదా అండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.